హల్లెలూయా. అందరికీ హృదయపూర్వకమైన వందనాలు, దేవునికి స్తోత్రములండి. ఈ సంవత్సర ఆఖరి గడియల్లోకి పరిశుద్ధాత్మదేవుడు మనల్ని నడిపించారు. కొద్ది సమయం క్లుప్తముగా ఆయన వాక్కులు మనతో ఏమి మాట్లాడాలని ప్రభు ఉద్దేశించి ఉన్నారో ఆ వాక్కుల్ని ధ్యానం చేసుకుందాం. ఈ సంవత్సరపు వాగ్దానం ఒకసారి చదువుకుందాం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనం.
నీ కొట్లలోను నీవు చేయు ప్రయత్నములన్నిటిలోనూ నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపించును. నీ దేవుడైన యెహోవా నీకిచ్చుచున్న దేశములో ఆయన నిన్ను ఆశీర్వదించును.
చాలండి. నీకు దీవెన కలుగునట్లు యెహోవా ఆజ్ఞాపిస్తూ ఉన్నారు. ఆయన మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నారు. నిజమే, ఆయన ఆజ్ఞ ఇస్తేనే దీవింపబడినట్లుగా ప్రభు ఆజ్ఞ ఇస్తేనే ఆశీర్వాదాన్ని మనం అనుభవించగలుగుతాం. ఈ సంవత్సరంలో అనేక మంది ఈ వాగ్దాన ఫలాన్ని అనుభవించటానికి ప్రభు సహాయం చేసుకుంటూ వచ్చారు. ఇక్కడ కూడి ఉన్న వారిలో ఆఖరి గడియలకు వచ్చాం, కనీసం ఈ ఆఖరి గడియల్లో అయినా ఈ వాగ్దాన ఫలం మేము అనుభవించాలి అని ఆశగా మరి ఉంటుంది. ఈ ఆశీర్వాదం అనేసరికి ఎవరు ఆశపడరండి? మేము ఆశీర్వదించబడాలి. అది ఏ రీతిగా అయినా, ఆరోగ్యపరంగా కానీ, ఆత్మీయంగా కానీ, మరి ఆర్థికంగా కానీ, ఏ రీతిగా చూసుకున్నా ప్రతి ఒక్కరిలో ఉన్న ఆశ ఏంటంటే మేము ఆశీర్వదించబడాలి. ఆ ఆశీర్వాదం మనం అనుభవించాలి అంటే ప్రభు యొక్క దీవెనలు మన మీద నిలిచి ఉండాలి. ఆయన ఆజ్ఞ ఇచ్చారంట దీవించమని. మరి ఆయన ఆజ్ఞను బట్టి ఆయన దీవెన పొందుకున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వదించబడుతూ ఉన్నారు. లేఖనాల్లో మనం గమనిస్తే ఈ రాత్రి ప్రభు మన ముందు ఉంచాలనుకునే రెండే రెండు అంశాలు. ఒకటి, ఆశీర్వాదం కొరకు ఆఖరి గడియల్లో ఆశపడుతున్న ప్రతి బిడ్డని ప్రభు ఆశీర్వదించాలని ఆయన వాక్కులతో మాట్లాడాలనుకుంటున్నారు. మేము ఆశీర్వదించబడ్డామండి, చాలా ప్రభు ఈ సంవత్సరం మమ్మల్ని దీవించారండి అని స్తుతిస్తున్న ప్రతి ఒక్కరూ ఆశీర్వాదం పోగొట్టుకోకుండా ఆశీర్వాదములో నిలిచి ఉండే మార్గం ఏంటో క్లుప్తంగా పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడాలని ఉద్దేశించి ఉన్నారు. మొదటిగా మనం గమనిస్తే న్యాయాధిపతులు ఒకటో అధ్యాయం పద్నాలుగో వచనం.
ఆమె తన పెనిమిటి ఇంట ప్రవేశించినప్పుడు తన తండ్రిని ఒక పొలము అడుగుటకు అతనిని ప్రేరేపించెను.
చాలండి. న్యాయాధిపతులు ఇదే ఒకటో అధ్యాయం పదిహేనో వచనం కూడా చదువుకుందాం.
అందుకామె దీవెన దయచేయుము నా
చాలండి చాలండి.
ఈ లేఖనాల్లో మనం గమనిస్తే అక్సా అనే ఒక సహోదరి మనకు కనబడతా ఉంది. ఆమెకు వివాహమైంది. పెనిమిటితో కూడా కలిసి, తన భర్తతో కూడా కలిసి మరలా తండ్రిని కలిసే ఆ సమయంలో ఆమె ప్రేరేపించబడుతుంది. ఏమనంటే అది అడగాలి, ఇది అడగాలి, ఏదో అడగాలి, అడిగి ఏదో నేను దీవెన పొందుకోవాలి, ఏదో సంపాదించాలి, ఏదో ఆశీర్వదించబడాలి అనే ఆలోచనతో తన ప్రయాణాన్ని ప్రారంభించినట్లుగా ఈ లేఖనాల ద్వారా మనం గమనించగలుగుతాం. తీరా ఆ గమ్య స్థలాలకు వచ్చేసరికి ఆమె ఆలోచనలు కాదు కానీ ఆమె నోటి నుండి వచ్చిన మాట ఏంటో మనం గమనిస్తే పదిహేనో వచనములో దీవెన దయచేయుము. హల్లెలూయా. ఈ లేఖనాల్లో నుండి పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడాలనుకుంటున్న మాట ఏంటంటే, మన ఆలోచనలు అనేక విధములుగా ఉంటాయి. ఇలా ఉంటే నా కుటుంబం బాగుంటుంది, ఇలా ఉంటే నా వ్యాపారం బాగుంటుంది, ఇలా ఉంటే నా బిడ్డల భవిష్యత్తు బాగుంటుందని పలు విధాలుగా పలు రకాలుగా మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ మన ఆలోచన ఒకసారి ఆపి దేవుని ఆలోచనలు మాత్రమే నెరవేర్చబడాలని ఆయన వైపు మనం చూసినప్పుడు, కనిపెట్టుకున్నప్పుడు ఆ మార్గం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంటుంది. హల్లెలూయా. ఈ సహోదరి ఎన్నో ఆలోచనలతో ఎలాగైనా నేను దీవించబడాలి, ఎలాగైనా నేను ఆశీర్వదించబడాలన్న ఆలోచనలతో ప్రయాణం ప్రారంభించింది. కానీ ఆ స్థలానికి వచ్చేసరికి ఒక్కటే అంటుంది, నీవు నన్ను దీవించు. అది విన్న తండ్రి ఆమెకు తర్వాత మాట చదువుదాం. అప్పుడు కాలేబు ఆమెకు మెరక మడుగు, పల్లపు మడుగుల్ని ఇచ్చారంట. ఆశీర్వాదం ఏమైనా ఆగిపోయిందా? ఆమె అడిగినా అడగపోయినా దేవుని ఆలోచనకు ఆమె అప్పగించుకుంది గనుక నీవు నాకు దీవెనిస్తే చాలు అని ఆ మాట ఆమె నోటి నుండి వచ్చింది గనుక అనేక ఆశీర్వాదముల చేత దేవుడు తృప్తిపరిచారు. హల్లెలూయా. ఈ రాత్రి ఈ ఆఖరి గడియల్లో అయ్యో ఈ సంవత్సరం అయిపోతుంది, ఈ వాగ్దాన ఫలం నేను అనుభవించలేదే, ఈ గడియలో అయినా ప్రభువుకి ఒక్క గడియ చాలండి, ప్రభువుకి ఒక్క నిమిషం చాలు. ఆయన ఏదైనా చేయగలిగిన సర్వశక్తి కలిగిన దేవుడిని మనం ఆరాధిస్తున్నాం. ఈ గడియలో అయినా మన హృదయాన్ని, మన ఆలోచనలు ప్రభువుకు అప్పగించుకుని, మన ఆలోచనలు కాదు కానీ దేవా నీ ఆలోచన మాత్రమే నా కుటుంబాల పట్ల, నా భవిష్యత్తు పట్ల, నా బిడ్డల పట్ల నెరవేర్చు అని ఒక్క తీర్మానముతో ఆయనకు అప్పగించుకుంటే చాలు. ప్రభు మన కొరకు ఏ ఆశీర్వాదం అయితే దాచి ఉంచారో వాటిని మనం సంపూర్ణంగా పొందుకోగలుగుతాం. హల్లెలూయా. మరొక స్త్రీ మనకు కనిపిస్తూ ఉంది, రూతు గ్రంథం ఒకటో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుకుందాం.
అందుకు రూతు, నా వెంబడి రావద్దనియు నన్ను విడిచిపెట్టమనియు నన్ను బ్రతిమాలు కొనవద్దు. నీవు వెళ్ళు చోటుకే నేను వచ్చెదను, నీవు నివసించు చోటనే నేను నివసించెదను. నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు.
చాలండి. మూడో అధ్యాయం పదో వచనాన్ని చదువుకుందాం.
అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు.
చాలండి. బోయాజు చెప్తున్నాడు రూతుతో, శ్రద్ధగా ప్రభు మాట విందాం, ప్రభు మనతో మాట్లాడాలనుకుంటున్న మాటను శ్రద్ధగా విందాం. బోయాజు చెప్తున్నాడు రూతుతో ఏమనంటే, కుమారి నీవు దీవెన నొందిన దానవు. ఆ మాట మనం పొందుకోవాలంటే పరలోకము నుండి, ఆ తండ్రి దగ్గర నుండి నీవు దీవింపబడిన వాడవు, నీవు దీవెన నొందిన దానవు, అమ్మా నీవు దీవించబడిన దానవు అన్న మాట పొందుకోవాలంటే ఎంత అర్హత ఉండాలండి, ఎంత యోగ్యత ఉండాలి. రూతు జీవితంలో అంత అద్భుతమైన ఆశీర్వాదపు వచనాన్ని ఎలా పొందుకోగలిగింది? మనం ముందు చదువుకున్నట్లుగా ఒకటో అధ్యాయం పదహారో వచనంలో చూస్తే రూతు అంటున్న మాటలు ఒక్కటే మనం అక్కడ గమనించవచ్చు. తన అత్త నయోమి అంతా కోల్పోయింది, ప్రయాణమైంది. కోల్పోయిన వారితో ఎవరైనా ప్రయాణం చేయటానికి ఇష్టపడతామా అండి? అంతా పోగొట్టుకున్నాడండి, వాడితో అసలు స్నేహం చేయొద్దు. మా నాన్నగారు వ్యాపారం చేసేటప్పుడు ఒక లారీ తీసుకోవాలని ఆలోచించారంట. అప్పుడు వారి స్నేహితులందరూ ఒకటే చెప్పారంట, నువ్వు తీసుకోవాలనుకుంటున్న లారీ ఆ ఓనర్ అంత కోల్పోయిన వ్యక్తి, అంత నష్టపోయిన వ్యక్తి, ఏమాత్రం అతని దగ్గర ఆశీర్వాదం దీవెన అనేది లేనే లేదు, కనుక నువ్వు అది అసలు తీసుకోవద్దు అని చెప్పారంట. అయినప్పటికీ కూడా నాన్నగారితో ప్రభు మాట్లాడగా అంతా కోల్పోయిన వ్యక్తి దగ్గర ఉన్న లారీని తీసుకుంటే ఆ ఒక్క లారీ ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి బహుగా ప్రభు దీవించారంట. హల్లెలూయా. ఇక్కడ ఈ వాక్యంలో మనం గమనిస్తే రూతు కూడా తన అత్తైన నయోమి యొక్క స్థితిని చూడట్లేదు, కానీ హత్తుకుంది. ఏమనంటే, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వెక్కడ మరణిస్తే నేను కూడా అక్కడే మరణిస్తాను అని ఒక తీర్మానముతో. వెనకమాల ఆస్తుందా నయోమికి? అత్తకి వెనకమాల ఏమైనా దిక్కుందా? లేకపోతే ఇంకొక కుమారుడు ఉన్నాడా ఇచ్చి పెళ్లి చేయటానికి? ఏమీ లేదు, అంతా శూన్యమే. అయినప్పటికీ అన్యురాలైన రూతు దేవుని మనస్సు కలిగి హత్తుకొని, అత్తను హత్తుకొని అక్కడ అంటున్న మాట మనం గమనించాలి, నీ దేవుడే నా దేవుడు. ఆ హత్తుకునే అనుభవం కలిగి అడుగులు ముందుకు వేసింది గనుకే ఆమె దీవింపబడింది. హల్లెలూయా. ఈ రోజుల్లో మనం హత్తుకోగలుగుతామా అలా? నాకు తెలిసిన ఒక సహోదరుడు ఉన్నాడు, చాలా సంవత్సరాల క్రితం అండి. సన్నిధికి వచ్చి ఒక నెల, రెండు నెలలు, మూడు నెలలు అలా కొనసాగాడు. తర్వాత కనిపించట్లా. ఏంటయ్యా నువ్వు కనిపించట్లా, కుటుంబం కనిపించట్లేదంటే, హత్తుకుంది చాలే అండి దేవుణ్ణి, దేవుడు నాకేం చేశాడు, మరి ఇప్పుడు ఏం చేస్తున్నావు? లోకంలో కలిసిపోయా, లోకానుసారంగా నడుస్తున్నా, ఏమన్నా మేలు పొందుకున్నావా? ఏమీ లేదు. ఏదున్నా లేకున్నా ప్రభువుని హత్తుకునే అనుభవం కలిగి అడుగులు ముందుకు వేస్తే ఆశీర్వాదాలు మన వెంటే వస్తాయి. హల్లెలూయా. రూతు అట్టి అనుభవం కలిగి ఉంది గనుకే ఆమె జీవితం ఒకప్పుడు మోడే, ఒకప్పుడు ఏమీ లేని స్థితే, ఒకప్పుడు పోగొట్టుకున్న స్థితే, కానీ తన నడవడికను బట్టి, తాను హత్తుకున్న విధానాన్ని బట్టి ఆశీర్వాదాలు తన వెంటే వచ్చాయి. హల్లెలూయా. రూతులో ఇంకొక క్వాలిటీ ఏంటంటే చూడండి, రెండో అధ్యాయం ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు బోయాజు రూతుతో, నా కుమారి, నా మాట వినుము, వేరొక పొలములో ఏరుకొనుటకు పోవద్దు, దీనిని విడిచిపోవద్దు, ఇచ్చట నా పనికెత్తల యొద్ద నిలకడగా ఉండుము.
హల్లెలూయా. మరి మాట విని ఏం చేసింది? రెండో అధ్యాయం ఇరవై మూడో వచనాన్ని చదువుకుందాం.
కాబట్టి యవల కోతయు గోధుమల కోతయు ముగియు వరకు ఆమె ఏరుకొనుచు బోయాజు పనికత్తెల యొద్ద నిలకడగా నుండి తన అత్త ఇంట నివసించెను.
హల్లెలూయా. ఈ లేఖనాల్లో మనం గమనిస్తే నీవు నిలకడగా ఉండు, బోయాజు కళ్ళంలోనే నువ్వు నిలకడగా ఉండాలి అని ఆ మాటను విన్నగానే అక్కడ నిలకడగా నిలిచి ఉందంట. ఈ రోజుల్లో మన ఆత్మీయ జీవితాలు ఎలా ఉంటాయంటే, సేవకులు అప్పుడప్పుడు చెప్తూ ఉంటారు, ఒక తల్లి ఐదు నెలలు ఒక సంఘం, మరొక ఐదు నెలలు ఒక సంఘం, రోజుకొక సేవకులు, ఈ సేవకులు ప్రార్థిస్తారని ఆ సేవకులు అనుకోవటం, ఆ సేవకులు ప్రార్థిస్తారని మరొక సేవకులు అనుకోవటం, ఏ సేవకుని ప్రార్థనా సపోర్ట్ లేక ఆత్మీయ జీవితాలు అలా అణగారిపోయినట్లుగా ఉన్నట్లు. అలా కాదు, పరిశుద్ధాత్మదేవుడు అంటున్నారు నిలకడగా ఉండాలి. సంఘములో అయినా మనం చేసే పనిలో అయినా మన నడవడిక ఎలా ఉండాలంటే నిలకడైన స్థితిలో, మన ఆలోచన ఎలా ఉండాలంటే ఒక నిలకడైన స్థితిలో ఉండాలి. అలా నిలకడగా ఉంటే ఇంకా మరి కొంతమందిని గమనిస్తే ఈరోజు ఒక వ్యాపారం, మరొక రోజు మరొక వ్యాపారం, ఈరోజు ఒక పని, ఈరోజు ఒక మరి జాబ్, మరొక రోజు ఇది బాగాలేదు ఇంకోటి. అదేంటంటే అస్థిరత్వం, స్థిరత్వము లేని మనస్సు. పరిశుద్ధాత్మదేవుడు ఈరోజు అంటున్నారు మనతో, ఒక నిలకడైన మనస్సు కలిగి ఉండండి. ఆధ్యాత్మికంగా కానీ, మీరు చేస్తున్న వాటిల్లో కానీ, కుటుంబ పరంగా కానీ, యవన బిడ్డలు మీ భవిష్యత్తు విషయంలో కానీ, దేనిలో అయినా సంఘములో కానీ నిలకడైన స్థితి కలిగి ఉంటే ప్రభు ఆశీర్వాదాలు మన వెంటే వస్తాయి. ఆ గడి అనేది ఒకటి ఉంటుందండి. ప్రభు ఆశీర్వదించే టైం అనేది ఒకటి ఉంటుంది. ఆ గడియలో నిన్ను చూసి, నీ కుటుంబాన్ని చూసి ఆయన బహుమతి ఇవ్వటానికి దగ్గరికి వస్తారు. ఆశీర్వాదం అనే బహుమతిని తీసుకుని వస్తారు. ఆ సమయంలో నువ్వు కనబడగలేదనుకో, ఆశీర్వాదం వేరొకరు పుచ్చుకుంటారు. అలాంటి అవకాశం ఇవ్వకుండా ప్రతి గడియ, ఏ గడియలో పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను తాకుతారో, ఏ గడియలో ఆయన దీవెన నీ యొద్దకు వస్తుందో అని కనిపెట్టుకుంటూ నిలకడగా నీవు కొనసాగు. దైవ ఆశీర్వాదాలు మనందరం అనుభవించుదుముగాక. నిలకడైన ఆలోచన, నిలకడైన నడవడిక, నిలకడైన స్థితి, అన్ని విషయాలు ఒక తీర్మానం కలిగి అడుగులు ముందుకు వేయండి. ఈ సంవత్సరాంతములోనే, ఈ గడియలోనే పరిశుద్ధాత్మ దేవుడు అద్భుతమైన ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కోబోతూ ఉన్నారు. హల్లెలూయా. మూడోదిగా రూతులో మనం గమనిస్తే రెండో మూడో అధ్యాయం ఇదే పదో వచనం చదువుకుందామండి. రెండు
అతడు, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపకయుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన వెనుకటి సత్ప్రవర్తన మరి ఎక్కువైనది.
హల్లెలూయా. మూడోదిగా మనం గమనిస్తే మంచి ప్రవర్తన కలిగి ఉందండి. మంచి ప్రవర్తన, వెంబడించుటలో ఒక మంచి ప్రవర్తన కలిగిన స్థితిలో ఉంది కనుకే మరి రూతు ఎంతగా దీవించబడిందంటే ఆమె వంశావళిలో నుండే మన రక్షకుడైన యేసయ్య జన్మించే అంతగా. ఇంత గొప్ప భాగ్యం ఎవరికైనా దొరుకుతుందా? అంత గొప్ప ఆశీర్వాదం. ఒక మోడైన స్థితి, ఒకప్పుడు భర్తను కోల్పోయింది, అన్నీ కోల్పోయింది, ఏమీ లేదు, ఒక అన్యురాలు అయినప్పటికీ కూడా నిస్సహాయ స్థితే, ఏమీ లేని స్థితే, మోడైన స్థితే, అంత చీకటే. మనకు అర్థమయ్యే భాషలో ఎటు వెళ్ళాలో తెలియట్లా, ఏం చేయాలో తెలియట్లా, అడుగులు ఎలా వేయాలో తెలియట్లా, ఎటు చూసిన అంధకారమే. అయినప్పటికీ నిరీక్షణ కలిగి ఉండండి. రూతును ఆశీర్వదించిన దేవుడు నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు. హల్లెలూయా.
ఆశీర్వాదాన్ని నీవు పొందుకోవాలంటే అమ్మా నీవు దీవెన నొందిన దానవు అని రాత్రి యేసయ్య ద్వారా నీవు పలకబడాలి అంటే ఒక తీర్మానం, హత్తుకునే విషయంలో, వెంబడించే విషయంలో, ప్రవర్తన విషయంలో ప్రభు మనల్ని చూస్తున్నారని, అన్ని విషయాల్లో ఆయన మనల్ని గమనిస్తున్నారని ఒక సత్ప్రవర్తన కలిగి అడుగులు ముందుకు వేద్దాం, హత్తుకుని జీవిద్దాం, నిలకడగా ఉండి కొనసాగుదాం. ప్రభు ఆశీర్వాదాలు, ఊహించని ఆశీర్వాదాలు. ఆమె ఊహించిందా? ఊహకందని దీవెనలతో, ఊహకందని ఆశీర్వాదాలతో పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను దీవించినట్లుగా ఈ రాత్రి ఆశతో సన్నిధికి వచ్చిన ప్రతి బిడ్డను నా ప్రభు ఆశీర్వదించబోతూ ఉన్నారు. ఆశీర్వాదముతో కూడిన వాగ్దానం ఒక్కొక్కరము అనుభవించేటట్లుగా చేయబోతూ ఉన్నారు. నా వల్ల కాదులేండి అని ఒకవేళ నీ ఆలోచనలు నిస్సహాయ స్థితిగా ఉందా? ఇది ఎవరైనా అనుభవిస్తారు కానీ నా వల్ల, నా కుటుంబం వల్ల కానే కాదు అనుకుంటున్నా ఒక్క తీర్మానం చేసుకో చాలు. నా ఆలోచన కాదు నీ ఆలోచనే అని అక్సా వల్లే, రూతు వలె నిన్ను హత్తుకుని ఉంటా, నిలకడగా ఉంటా, ఒక్క తీర్మానం చేసుకో. సత్ప్రవర్తనతో అడుగులు ముందుకు వేస్తా. ఒక తీర్మానం నీ హృదయంలో ప్రారంభించబడితే దేవుని ఆశీర్వాదాలు ఇప్పుడే ప్రారంభించబడుతూ ఉన్నాయి. ఇప్పుడే దైవ దీవెనలు నువ్వు సంపూర్ణంగా అనుభవించగలుగుతున్నావు. హల్లెలూయా. రెండోదిగా మనం గమనిస్తే చాలా ఆశీర్వదించబడ్డాం, చాలా దీవించబడ్డాం. మేము అనుకోలా మాకు ఇల్లు వస్తుందని, కానీ ప్రభు సొంత ఇంటినిచ్చారు. మేము అనుకోలా సొంత స్థలం వస్తుందని, మేము అనుకోలా ఆత్మీయంగా ఇంత దీవించబడతామని, కానీ అన్ని విధాలుగా ప్రభు మమ్మల్ని దీవించారు అని తృప్తిగా ఉన్న ప్రతి ఒక్కరితో పరిశుద్ధాత్మ దేవుడు సెలవిస్తున్నారు. చూడండి, ఆది కాండం ఆది కాండం ఇరవై నాలుగో అధ్యాయం ఒకటో వచనం.
అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
అబ్రహామును అన్ని విషయాల్లో ప్రభు ఆశీర్వదించుకుంటూనే వచ్చారంట. నిజమే, ఈ సంవత్సరం అంతా మన ఊహకు అందనట్లుగా సేవనేంటి, సేవలో ఉన్న కుటుంబాలనేంటి ప్రభు ఆశీర్వదించుకుంటూనే వచ్చారు. అందుకు దేవునికే మహిమ కలుగునుగాక. అయితే అబ్రహాము జీవితంలో ఒక శుభకార్యం వారి కుటుంబాల్లో జరగవలసిన పరిస్థితులు వచ్చినాయి. ఆ సమయాలలో ఆశీర్వదింపబడ్డాను, బాగానే ఉంది అనుకుని సొంతంగా ఆలోచనలు చేయలేదు. కానీ ఆ కార్యం విషయంలో కూడా దైవీకంగానే అడుగులు ముందుకు వేస్తున్నాడు. ఆ లేఖనాలు చదువుకుందాం. ఇదే ఆదికాండం ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై తొమ్మిది నలభై.
అతడు నేను నా యజమానునితో ఆ స్త్రీ నా వెంట రాదేమో అని చెప్పినందుకు అతడు ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణము సఫలము చేయును గనుక.
చాలండి.
అబ్రహాము ఈ లేఖనాల ద్వారా మనం గమనించవలసిన మాట ఒక్కటే, అదేంటంటే అబ్రహాము దేవుని చేత ఆశీర్వదించబడ్డాడు, గొప్పగా మిక్కిలి దేవుని ఆశీర్వాదాలు అనుభవించాడు. అయితే ఇక్కడ మరలా అంటున్నాడు ఏమనంటే, యెహోవా నీతో కూడా తన దూతను పంపి నీ ప్రయాణమును సఫలపరచును. పైన ఎవని సన్నిధిలో నేను జీవించుచున్నానో ఆ యెహోవా. సంవత్సరాలు అయిపోయినాయి కదా, దినాలు అయిపోయినాయి కదా, నేను దీవించబడ్డాను కదా, నా ఇష్టానుసారంగా నేను ఆలోచన చేస్తాను, నాకు నచ్చినట్లుగా నేను నడుస్తాను అనే ఆ తత్వము కలిగిన వాడు కాదు భక్తుడైన అబ్రహాము. మన తండ్రి అయిన అబ్రహాము. అబ్రహాము ఏమని సెలవిస్తున్నారంటే, విశ్వాసులకు తండ్రిగా ఉండి ఎవని సన్నిధిలో నేను నిలిచి ఉన్నానో, ఎన్ని సంవత్సరములైనా ఎన్ని తరాలు గతించిన దైవ సన్నిధి యొక్క విలువ కలిగి ఉండాలి మన కుటుంబాలు. నాకు తెలిసిన ఒక కుటుంబం ఉంది. ఆ స్త్రీ మరణ పడక్కెళ్ళిపోయింది, ఇక మరణిస్తుంది, ఇంకా బ్రతకదు, రేపో మాపో మరణమే, మరణ అంచుల్లోకి వెళ్ళిపోయింది. దైవజనులు వెళ్ళి ప్రార్థన చేశారు మోదీసాయి గారు. ప్రభు అద్భుతం చేసి ఆ మరణ అంచుల్లో నుండి ప్రభు పైకి లేవనెత్తారు. యవనస్తురాలిగా ఉన్నప్పుడు ఆ కార్యం ప్రభు చేశారు. జాగ్రత్తగా వినండి, యవనస్తురాలుగా ఉన్నప్పుడు ఆ సహోదరి జీవితంలో ఆ కార్యం చేశారు. అంత మాత్రమే ఆక్కోకుండా అన్యురాలైన ఆ కుటుంబంలో దేవుడు చేసిన ఈ కార్యాన్ని బట్టి అందరూ రక్షింపబడ్డారు, అందరూ బాప్తిజం తీసుకున్నారు, ప్రభువుని వెంబడిస్తూ ఉన్నారు. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ప్రభు ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు, చాలా పైకెత్తారు. మేము చూస్తూ ఉన్నాం. వివాహమైంది, ఇంజనీరింగ్ చదువుకుంది, ఉద్యోగం వచ్చింది, వివాహమైంది, బిడ్డలు వచ్చారు, అంతా బాగానే ఉంది. ఫస్ట్ బిడ్డ పుట్టినరోజు అప్పుడు ఆ కార్యక్రమానికి దైవజనులు వెళ్ళగా అక్కడ దైవ సన్నిధే లేదు, దేవుని నామానికి మహిమొచ్చే కార్యక్రమాలే లేవు, దేవునికి ఘనతొచ్చే పరిస్థితే లేదు, దేవుణ్ణి మరిచిన స్థితి కనబడింది, దేవుణ్ణి విడిచిన స్థితి కనబడింది. దైవజనులు ఎంతో వేదన చెందారు ఎన్నో సంవత్సరాల క్రితం ఇది. ఈ దినం చూస్తే ఆ కుటుంబం చెల్లా చెదురుగా అయిపోయింది. దేవుని సేవకురాలుగా ఒక్కటే నేను చెప్పదలిచింది ఏంటంటే, ప్రభు మనల్ని పైకెత్తుతారు, ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికే ప్రభు మనల్ని ఏర్పరచుకున్నారు. మనమందరం ఆయన బిడ్డలం, ఆయన సొత్తు, ఆయన జనాంగం. మనల్ని ఆశీర్వదించి ఆయన నామానికి ఘనతకరంగా ఉంచటమే ఆయన ఉద్దేశం. అయితే ప్రభు ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఏ గడియలోనూ మనం మర్చిపోకూడదు, ఏ శుభకార్యాల్లోనూ మర్చిపోకూడదు. ప్రభువుని మరిస్తే ఆశీర్వాదం మన దగ్గర నిలిచి ఉండదు. అందుకే అబ్రాహాము అంటున్నాడు, ఎవని సన్నిధిలో నేను నిలిచి ఉన్నాను, నేను జీవిస్తూ ఉన్నాను, ఆ దేవుని పేరటే నా కుమారుడు వివాహం జరగాలి.
ఆయన చిత్తం లేకుండా ఏది జరగకూడదు. మనం గమనిస్తే ఇరవై నాలుగు నలభై ఎనిమిదో వచనం ఆఖరులు చూస్తే, సరి అయిన మార్గమందు ఆయన నన్ను నడిపించాడు. హల్లెలూయా. ఆశీర్వాదాన్ని పొందుకున్న అబ్రహాము దేవుణ్ణి మరొక ప్రతి విషయమందు నేను దైవ సన్నిధిలో జీవిస్తున్నాను, దేవుని పేరట అడుగులు వేయాలి, దేవుని పేరట ఏ కార్యమైనా జరగాలని ఎదురు చూసే వ్యక్తి గనుక ఆ మార్గాలన్నీ ఏమవుతున్నాయి? సరి అయిన మార్గంలో వెళ్ళగలుగుతున్నారు. మన ఆత్మీయ జీవితం రానున్న సంవత్సరములో, మన కుటుంబ జీవితాలు రానున్న సంవత్సరములో ప్రభు ఇచ్చిన ఈ ఆశీర్వాదం మరింత దీవెనగా మార్చబడాలంటే, సరి అయిన స్థితిలో మనం ముందుకు కొనసాగాలి అంటే కృతజ్ఞత కలిగిన వారమై జీవించాలి. మనము దేవుని చేత పొందుకున్న ఆశీర్వాదాలు మరొక జీవించాలి. ఆ విధముగా జీవించినట్లయితే ఆశీర్వాదం అంతకంతకు సియోన్లో నుండి ప్రభు మనల్ని ఆశీర్వదిస్తారు. అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే. కీర్తనల గ్రంథంలో రాయబడిన మాట, ప్రభు ఇచ్చే ఆశీర్వాదాన్ని ఎవరు మన యొద్ద నుండి తీసివేయలేరు. ప్రభు మహనీయుడు, సియోన్లో నుండి మహామహిమలో నుండి ఆయన ఆశీర్వాదాన్ని మనకి ఇస్తూ ఉన్నారు, ఇవ్వబోతూ ఉన్నారు. ప్రభు ఇచ్చే ఆశీర్వాదం అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదమే. సామెతల్లో రాయబడిన మాట ఏంటంటే, నరులు ఎంత కష్టపడినా ఒక్క అడుగు కూడా ఎక్కువ కాలేరు, కానీ యెహోవా ఇచ్చే ఆశీర్వాదం ఐశ్వర్యాన్ని ఇస్తుందంట. మనం ఎంత కష్టపడినా ఏది నిలవదు, కానీ ప్రభు చేత పొందుకున్న కొంచెం ఆశీర్వాదం అది బహుగా మార్చబడుతుంది, అది మనం అనుభవించగలుగుతాం. హల్లెలూయా. ప్రభు ఈ లేఖనాలు మన వినికిడిలో దీవెనకరముగా మార్చునుగాక. కళ్ళు మూసుకుందాం. మన దైవజనులు కూడా అంచెలంచెలుగా ప్రభు దీవిస్తూనే ఉన్నారు. ఈ సంవత్సరంలో మన పరిచర్ని కూడా అంచెలంచెలుగా ప్రభు ఆశీర్వదిస్తూనే ఉన్నారు. ఇక ముందు కూడా ఈ ఆశీర్వాదం రెట్టింపుగా ప్రభు మార్చబోతూ ఉన్నారు. సంఘములో కూడి ఉన్న ప్రతి ఒక్కొక్కరికి ప్రభు ఇచ్చిన ఆశీర్వాదం రెట్టింపుగా ప్రభు మార్చబోతూ ఉన్నారు. హల్లెలూయా.